ఇల్లు చూస్తే నరకం లెక్క కనబడుతుందట. నాలుగేళ్ళు లేవానే ఇంట్లో నువ్వు? అప్పుడు కనవలే నరకం లెక్క.
అబ్బా అమ్మ, అంత ఆవేశం ఎందుకు పడుతున్నావే? సరే, ఈ విషయం మీద ఆలోచిద్దాం తీ.
అరే పెద్దోడా,
ఏ నువ్వేంది నడా.
చిన్నప్పటి నుంచి సాది పెంచి పెద్ద చేసిన, ఇంత కష్టపడి కొడుకులు అన్నందుకు నిన్న కాక మొన్న వచ్చిన పెళ్ళాల మాటలు పట్టుకొని గిట్ల మారే. లగ్గమైనాక నా కొడుకులు గిట్ల మారతారని అనుకోలేదు. పెద్ద కోడలైతే నా కొడుకును కొంగు గట్టేసుకొని తిప్పుతాంది. చిన్న కొడుకు అవ్వ అని ప్రేమగా దగ్గరకత్తే నా కొడుకును మాట్లాడనీయకుండా కళ్ళ సూపుతోనే భయపెట్టించుకుంటాంది.
ఏం చేస్తున్నావే?
జామకాయలు ఉన్నాయేమో చెట్టుకు చూస్తున్నా గాని ఏంటిది చెప్పు.
ఏం లేదే, మామ వస్తున్నాడు కదా, మరి అమ్మ చెప్పినట్టు ఓ రెండేళ్ళు కష్టపడి అప్పు కడదామా? అప్పు కట్టుకుంటే ఇల్లు మనకైతే కానీ ఏమంటావు?
ఏంది అప్పు కడతావా? రెండేళ్ళని మీ అవ్వ చెప్పింది. తీరా అందులో మునిగినాక రెండేళ్ళు కాస్త ఐదేళ్ళు అవుతుంది. అప్పుడేం చేస్తావు? ఇన్నొద్దులు నా మాట మీదకెళ్ళి ఇవన్నీ సంపాదించుకుంటూ వచ్చినావు. ఇప్పుడు నీ అవ్వ మాటిని ఈ అప్పు ముందట వేసుకున్నావు అనుకో, అంతా మునిగిపోతుంది. ఆ నా మాట కాదని నువ్వేమైనా నిర్ణయం తీసుకుంటే నీకు ఇడుపుగా ఇచ్చిపోతా చెప్తాన్నా.
ఏంది గట్ట మాట్లాడతావు? నీకో ముచ్చట చెప్పినా కడితే కడదామని చెప్పు, లేకుంటే లేదని చెప్పు. ఇంకా ఇడుపు కాదేమైందే?
నువ్వు గట్ల చెప్తేనే వింటావు, లేకపోతే మీ అవ్వ చెప్పిందని ఉన్న హార్వెస్టరు ట్రాక్టరు ఆయన కొన్న పొలం అంతా అమ్మి తీసుకొచ్చి అప్పు కడితే నా బతికేం కావాలి, నేను ఎట్లా బతకాలి? ఇగో మీ మామ వచ్చినాక అడిగితే గదే చెప్పు, కరాఖండిగా నేను అప్పు కట్టా, నాకు ఇల్లు అద్దని చెప్పు. ఆయన ముందర నసుకుంటా మాట్లాడినావు అనుకో మంచిగా కూడా చెప్తాన్నా. మళ్ళీ నన్ను కాదని నిన్ను పక్కకు పిలిచి మాట్లాడతారు కావచ్చు. మీ అమ్మ అడిగినా మీ మామ అడిగినా ఇదే మాట చెప్పు. ఆ నన్ను కాదని ఆ ఇల్లు తీసుకునేది లేదు, అప్పు కట్టేది లేదు.
ఆగో, నిన్ను కాదని కడతా అనే అట్లా కట్టేస్తుంటే నిన్ను వచ్చింది కడతా నేను. గింత అర్థం చేసుకో.
పో పో, మీ మామ వచ్చినాక ఏం మాట్లాడతావో నేను కూడా చూస్తా కదా. ఏమన్నా ఎక్క తక్కువ మాట్లాడాలి గప్పుడు చెప్తా నేను నీ సంగతి. ఈ షర్ట్ చల్లగుండా ఒక్క కాయనన్నా లేకపోయా కదా.
ఇగో ఇవాళ మీ మామ వత్తన్నట, అది ఇది చెప్పి నిన్ను ఇల్లు తీసుకోమన్నాడు అనుకో, నువ్వు సప్పుడు చేయకు, సరేనా? ఆయన ఏమన్నా కుయ్యమనుకుంటుండు, ఆ మాట ఈ మాట చెప్పి ఇల్లు నువ్వు మన కంటగడతాడు.
సరేనే.
సంవత్సరం నుంచి నీ అవ్వకిచ్చినవి చాలు, మళ్ళీ ఇంకా రెండు సంవత్సరాలు ఇస్తా మూడు సంవత్సరాలు ఇస్తా అంటే కుదరదు. నేను చెప్తున్నా, నేను చెప్పినట్టు
సరే ఇంటది.
కాదయ్యా, నువ్వన్నట్టే మనం అప్పు కట్టినాం అనుకో, ఇల్లు రేపు మనకైతుందని నువ్వు గ్యారెంటీ ఇస్తావా చెప్పు?
సరేనే, నువ్వు అన్నట్టు నేను పైసలు కడతా అనుకుంటే నా దగ్గర ఏడున్నాయే చెప్పు? అప్పకంటే లేడున్నాయి.
ఏమో నాకేమన్నా తెలుసా? నాకు తెలియకుండా దాచి పెడతానో కావచ్చు, నాకు తెలియకుండా చిట్టీలు ఎత్తానో కావచ్చు. నాకేమన్నా చెప్తానవా? అన్ని పైసలు నాకేమన్నా తెచ్చి ఇస్తానవా? ఎక్కువ తక్కువ ఇస్తాను. నువ్వు చేసే పనికి నువ్వు ఇచ్చే పైసలకి ఏమైనా సంబంధం ఉందా?
ఆగో, అంటే పదివేలు సంపాదిస్తే పదివేలు ఇస్తారా నీకు? ఇక ఖర్చులు ఉన్నాయి ఇక. మామ వస్తాడు దా నడు.
ఆగో నీ మాట్లాడంగానే పోతావు. ఎప్పుడు నా మాట విన్నావు? నన్ను అసలు మనిషి లెక్కనే చూడకపో.
ఎవరు అల్లులు, ఏం సంగతి? ఇల్లు కడితే అప్పాయే. మీరు పోయి అక్కడ ఊర్లో పంటే పోతురి. అప్పులు వచ్చి అక్కన అడగబట్టే మా అక్కను. నిన్న నీ ఇంటికి వస్తే నా ముంగట్టిన అప్పులు వచ్చి ఇచ్చే తీసిపోయాడు. మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఆడపోతురి. మరి ఏం సంగతి? ఆ అప్పు కట్టేది మరి మీరు సరిసా వేసి కట్టుకుంటారా లేకపోతే ఇల్లు అమ్మి కట్టమంటావా? ఏదో ఒకటి చెప్పురి.
ఇగో చిన్నబాపు, మేము అత్తమ్మకి చెప్పినాం, నువ్వు అడిగినావు కాబట్టి నీకు కూడా చెప్తాను. మాకు ఏ అప్పద్దు, మేము ఏ అప్పు కట్టం, మాకు ఇల్లద్దు.
అగో అప్పు కట్టం మాకు ఇల్లు వద్దు ఏదద్దు అంటే వాళ్ళు అటుకనే పెరిగిరా వాళ్ళు? వాళ్ళు అటుకనే పెద్దవాళ్ళు అయ్యరా? వాళ్ళు అటుకనే వాళ్ళని పెంచి పెళ్లి చేసి వేసిన ఎందుకోసమేనా అప్పద్దు ఏదద్దు అని మాట్లాడతాను? అగో మంచిగానే ఉంది, మంచిగా మాట్లాడతాను. గట్లా గిట్లా అయ్యో మనం అప్పు అయితే కట్టుకుందాం, ఇల్లు ఉంచుకుందాం, మళ్ళీ మనం భూమి ఇల్లు కట్టామని చెప్తలేవు. ఏమంటారు అల్లుళ్ళు? చెప్పరు, మాట్లాడతలేరు. నువ్వు ఇట్లా బెల్లగాడు పెట్టుకున్నావా?
మామ మొన్ననే చెప్పిన, నాకు నాకే అప్పు ఉంది, ఇల్లు ఇల్లు నాకు వద్దని చెప్పిన, తమ్ముని అడుగు చెప్పిన, నా నాకు వెళ్ళదని చెప్పిన, ఇంకేం చెప్పానే?
ఏమని? అట్లా కాదే, ఇవాళ మీరు కట్టామంటే ఇల్లు అమ్ముతాం, అప్పు కడతాం. కానీ మళ్ళీ మీకు ఇల్లు కావాలంటే మీ మీతో అవుతుందా? మీరు కడతారా? ఇలా ఒక గుంటకు పదిహేను లక్షలు ఉన్నది, ఇల్లు కట్టాలంటే అరవై లక్షలు అవుతుంది, మీరు కడతారా?
కావచ్చు మామ, ఇప్పుడు నాకే అప్పు ఉండే, మన అక్కడెక్కడ కట్టాలి, ఈ తప్పు కట్టాలి నేను.
అగో అది అది అటు ఇటు మరి ఎలా తీసుకోవాలి. నువ్వు ఏం చేస్తున్నావు?
అదే తమ్ముని అడుగు, తమ్ముని తమ్ముని తీసుకోమనే.
కష్టం చేస్తలేవా? మరి పని చేస్తలేవా మీరు? అటుకనే మా తమ్ముడు సప్లై చేస్తాడు కదా, ఏం సంగతి?
ఇక నా గురించి తెలియదా మామ? అమ్మ తెలియదా? నీకు తెలియదు? నా పని ఏంది, నా కథ ఏంది?
వాడు చేసుకుంటే వెళ్తది వానికి. ఆ గన్ని పైసలు వాళ్ళ దగ్గర ఉన్నాక వీడిని వాడిని కట్టుకొని ఇద్దరిని ఇల్లు దక్కించుకోమని చెప్పకపోదునా? వాడు సంపాదించుకునేటోడు కాబట్టి నాలుగు రూపాయలు ఉంటే అప్పులు అప్పు కట్టుకొని ఇల్లు ఉంచుకోరా కొడుక అంటానా. దానికి వాడు ఎట్లా మాట్లాడతాను? వీళ్ళకంటే మొదలు వీళ్ళ పెళ్ళాలే మాట్లాడబట్టే నెగలనిస్తారా అనే చూసినావారా తమ్ముడు ఎట్లా మాట్లాడతారో?
అది పద్ధతి కాదు. మీరు మొన్న లేనప్పుడు అప్లై నచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు నా ముంగటనే. అప్పుడు ఇప్పుడు అప్పుడో ఇప్పుడు నేనంటే తమ్మునిగా ఏదో మేము మేన అంటే కొన్ని ఇస్తా కానీ నీకు లక్ష లక్షలు ఏ ఇయ్యలేను కదా.
గవన్నీ వాళ్ళకేం తెలుసు?
నాకు కూడా కుటుంబం ఉంటుంది, నాకు ఫ్యామిలీ ఉంటుంది.
ఇదేనా పద్ధతి?
ఎవరు అత్తేంది, ఎవరు పోతేంది? ఇంటికి అప్పులోళ్ళు వస్తారు. మరి మా అవ్వ మీ మొగ దిక్కు లేదు, మేము ఎవరు రాజ్యం వల్ల తిరుగుతానో ఒక్కతున్నది. మరి మా అమ్మ ఏం తింటాందో, మా అమ్మ ఎట్లుంటాందో అని ఆలోచన లేదు. అప్పులుంటే కట్టుకోర్రి అని మాట్లాడతాండ్రు. మరి అత్తాను నాడు నాకు చేసి పెట్టిండ్రా, లేకపోతే అత్తా ఇన్ని రోజులు ఉందురా నీకు పానం సాతనైతలేదని నన్ను ఎవరు నడుచుకున్నదా? ఎవరు లేరు. ఇప్పుడు మొగరు రాగానే మొగడు మాటలు మొగ నాడి తాండ్రు.
గదంతా తెలియదు. అప్పును శరీసాగం వేసుకొని ఇల్లు ఉండాలి. ఇల్లు లేకపోతే కష్టం మీతోని కాదు. మా అక్క అప్పుడు ఇప్పుడు మా బావ వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు నిలబెట్టారు. కొంచెం బాగా అయితే బాగా కట్టుకోమడానికే మీకు ఇంత అవస్థ అయితే ఇక మరి మీరు ఏం కష్టం చేస్తారు? ఇక మీరేం అప్పులు కడతారు, మీరేం వ్యవస్థ నడిపిస్తారు ఇక మీ కుటుంబంలో?
మొత్తం అప్పు కట్టి మొత్తం ఇల్లు తీసుకోమంటేనే మాతో చేత కదన్న. ఇంకా వాళ్ళతో పొత్తు మేమెందుకు కుడతాం? సగం సగం పొత్తట, ఏ పొత్తు అద్దు మాకు. అసలు మేము ఈ ఊర్లోనే ఉండం, వేరే ఊరికోయి బతుకుతామనే బతుకుతాను. మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు మాకు?
కన్నూరు అన్నది ఎందుకు ఉండాలి? ఉండ ఉండాలంటారు. ఇదేనా మీరు మాట్లాడేది? ఏం సంగతి?
ఏమున్నది మాకు ఊళ్ళో విలువ?
వీళ్ళు
అప్పులు చేసిరని ఆయనకు విలువనే లేదు ఊళ్ళే.
ఏ సంగతే? ఓ గిట్ల గిట్ల అయితే బాగానే వాళ్ళు మాట్లాడుతుంటే మీకు నోట్లో బెల్లగడ్డ ఉన్నట్టేనా?
ఆయనే పట్టే నాకు విలువ ఉందా అనే ఊళ్ళే?
అరే విలువ ఉంచుకుంటే ఉంటది, విలువ విలువ ఉంచుకుంటే ఉంటది.
మీ మీకు అంత అప్పు ఉందా అని మొత్తం.
విలువ ఉండాలి ఉండాలంటే
నాలుగు రూపాయలు కట్ట కడితే ఎవరైనా నీకు విలువిస్తారు.
అది కాదమ్మా, నేను నాకు వెళ్తే కట్టనా నేను?
తీసుకొచ్చుకున్న కాడ కట్టుకోవద్దారా?
నాకు వెళ్ళకనే కదా పైసలు లేవు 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 అనేది.
ఈ లగ్గమైన పొత్తు గుత్త ఏనాడు రూపాయి కట్టకపోతే వీని రోజు నేను ఎలా తీసుకున్నది ఇప్పటికి కూడా లేవు వారగా.
నాకు ఇప్పుడు ఆ ట్రాక్టర్ కిస్తీ కట్టాలి, హార్వెస్టర్ కిస్తీ కట్టాలి, ఇవన్నీ ఏడేళ్ళు చేయాలమ్మా నేను?
అరే ఎలా తీసుకోవాలరా మరి? అట్టుగానే నారా ఇల్లు పోతే
ఎలా తీసే కాడికి ఎలా తీస్తాను? ఏనా తీస్తావు?
ఏ నెల ఇస్తామంటే మరి ఇల్లు పోతే ఇల్లు తొక్కుతుందానే?
పోనీ
ఆ నీకేంది అవగారు నెల పోయి ఉంటావు, అవగారు సంపాదించి ఇల్లు కట్టుకొని ఉంటావు, మరి నా దిక్కేంది? ఆ నన్ను రాణిస్తావాని రేపు అలా మంచాల పడ్డ మీ అవ్వ ముసల్దైంది, నీ అవ్వకి ఎవరు చేయాలి, నీ అవ్వ నా ఇల్లు నాకు కూడా నా ఇంటి ముందర సత్త పోత పెడతారు.
ఉంచుకో ఉంచుకో, ఆ అప్పుడు నువ్వే కట్టుకో.
అరే కడితే కదనే ఉండేది, ఎట్లా కడతారు? మాట్లా ఇంటనే వారా ఏం మాట్లాడుతుందో? నేను కట్టుకున్నాక మీకేంది ఇప్పుడు చెప్పేది? కడుపులో ఆ ఉండలేదా?
మా కోసమే కట్టినావా ఇల్లు?
అరే నీకోసం కాదురా, నేను చేసింది ఎవరి కోసం రా?
మేము ఒక్కలమే ఉన్నామా?
మీ అయ్య సంపాదించింది ఎవరి కోసం రా?
మా కావచ్చు, మా కోసమే కావచ్చు, కానీ ఇప్పుడు వెళ్ళినప్పుడు ఎడికి కట్టమంటావు?
ఏమో ఏడుంటారు ఏడుంటారు అంటే మాకు వెళ్ళిన కాడు ఉంటావు. ఇంత పెద్ద బిల్డింగ్ మాకు కావాలనా? చిన్న గుడిసెలు ఉంటావు. ఎలా తీసుకునే కాడికి ఎలా తీసుకుంటావు. ఇంత పెద్ద కొంప ఎవరి కోసం కట్టినావు?
ఇప్పుడు ఎవరి కోసం సంపాదించామని మాట్లాడుతున్నావు? అదే ఇంత ఉండటానికి ఇల్లు లేకపోతే ఏమందివే? ఏం సంపాదించినావు? ఇద్దరు కొడుకుల్ని అన్నవి అయిపోయిందని మాట్లాడకపోదువానే? అప్పు కట్టుకొని ఇల్లు ఉంచుకోమంటే ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నావేమే? లేనోడు లేకెడతాట, ఉండోడు ఉండేసిండట. ఉన్నోళ్ళకంతే ఉన్నారు, లేనోళ్ళకంతే ఉన్నారు.
అవి ఏందత్తమ్మా కట్టుకోరు కట్టుకోరు అని బలవంతం చేస్తే ఎట్లా చెప్పు? వెళ్ళిన వాళ్ళు కట్టుకుంటారు, వెళ్ళిన వాళ్ళు కట్టుకోరు. ఇప్పుడు నీ బలవంతం మీద అప్పులు కడతామని ఒప్పుకుంటారు. ఏమన్నా అప్పులు ముట్టక ఇల్లు మందు చేస్తే నువ్వు వస్తావా చెప్పు?
కడుపులో పట్టే అంత తింటారు గాని పట్టంది తింటారా? మా ఆయుష తుంట కట్టుకుంటా లేకుండా లేదు.
ఏందే చిన్నదానా ఊకున్నా కొద్ది బాగా మాట్లాడతాను నువ్వు కనుక చెప్తానవా నీతులు? మీ నుంచి కాదు కాబట్టి మిమ్మల్ని అడుగుతలేను. మీకు కట్టే స్తోమత లేడు వాడు సపరేకుండు, వాడు కట్టుకునే అంత ఉన్నది వాడు కట్టుకుంటాడు. వాడినేందో నువ్వు వద్దనేది? ఏందో బాగా చెప్తాంది. ఇల్లు పోతే ఇల్లు దొరుకుతుందానే? వాడు కట్టుకుంటాడు, వాడు ఉంచుకుంటాడు ఇల్లు, నీకేమైతుంది?
నాకు తెలుసత్తమ్మా, మమ్మల్ని ఎందుకు అడగలేదు. మొదటి నుంచి నా పెళ్ళైనప్పటి నుండి చూస్తానా, నీ పెద్ద కొడుకు అంటేనే ఇష్టం. ఏం పెట్టినావో ఏం చేసినావో నాకు మొత్తం తెలుసు. హార్వెస్టర్ ఉత్తనే ఉన్నాడా, ట్రాక్టర్ ఉత్తనే ఉన్నాడా, నువ్వు పంపనే ఉన్నాడా ఆయనే? ఇంకా మాట్లాడుతుంది తీసుకోరా తీసుకోరా అని. ఏమన్నా మా మా బతికు గిట్లుంది, ఏమైనా పెట్టావా మాకు?
ఏందే ఏమో బాగా మాట్లాడతాను, పెద్దోడు పెద్దోడు అని. ఏం పెట్టిందే మిమ్మల్ని కాదనక మాకు? హార్వెస్టర్ కొన్నాడు, ట్రాక్టర్ కొన్నాడు అని మాట్లాడుతున్నావు. మా కష్టార్జితంతో మేం కొనుక్కున్నాయి అవన్నీ.
తెలుసు
పొలం కొన్నాం, ట్రాక్టర్ కొన్నాం, హార్వెస్టర్ కొన్నాం. నా మొగడు నేను చెప్పిన మాట వింటాడు కాబట్టి, కట్టపడ్డాం కాబట్టి అవన్నీ ఇప్పుడు మేము పేరుకొచ్చినాం. అవన్నీ సంపాదించుకొని నీకు తెలివిలేక మా మీద ఎవరు ఎడతావేంటే? నీ మొగని నీ చెప్పు చేతల్లో పెట్టుకో. నువ్వు చెప్పినట్టు ఇనుమాను, అప్పుడు మీ బతుకులు ఎందుకు బాగుపడాయి? ఏమున్నా మా మీద ఎవరు ఎడతాంది? ఆమె ఒక రూపాయి ఇచ్చిందా, ఆటాన్ని ఇచ్చిందా? ఇంట్లోకి వెళ్ళి కట్టుబట్టలతో వెళ్ళినాం. మా కష్టం ఏదో మేము చేసుకున్నాం, సంపాదించుకున్నాం. ఇప్పుడు మంచిగా బతుకుతున్నావు. నీ కళ్ళు ఓడతలేవా? మేము మంచిగా బతుకుతాం.
మాకు తెలుసు సాటి సాటికి ఎన్ని ఇచ్చిందో. ఇప్పుడు నీతో మాట్లాడితే కాదు.
అబ్బో పెద్ద పెద్ద ముళ్ళలు కట్టుకొని పోయినా చూస్తీవు కదా మరి రోజు.
అదే ఆమె ఏమైనా పెద్ద కొడుకు జపమేమా, ఈయన ఏమైనా అవ్వ జపమేనా, ఏమైనా పెట్టిందా మాకు?
ఓ మీకు పెట్టగా మేము వద్దన్నమా?
ఆ ఇంతంత తెచ్చుకున్నారా రా కొడుకానుడేనా.
భవాని నువ్వు ఆగురా, మీరు ఆగురు, మీరు లొల్లి సలహా కూడా బయట ఉంటే ఇచ్చేది మానం పోతుంది. ఓ అది కాదు, అవునా ఇద్దరు చెప్పురు, మీరు అప్పు కట్టుకుంటారా కట్టుకోరా? కట్టుకోపోతే మాత్రం ఇల్లు అమ్ముతాం, అప్పు కట్టేస్తాం, మిగతా పైసలు మా అక్క పేరు మీద బ్యాంకులో వేసేస్తా. ఇక అది ఏమన్నా వేసుకొని మీకు ఆ పైసలు ఎలాంటి హక్కు లేదు. అది బయట ఇల్లు ఊరుకుంటుందా లేకపోతే అది ఏముంటుందా లేకపోతే వీలుగా అన్నాడు అనాథాశ్రమం ఉంటుందా, ఇక అది ఏదో ఆలోచిస్తాం. కానీ ఇక మీ మాటలు చూస్తే ఇక దాన్ని మీకు గంజి పోస్తే లేరు. ఇల్లు కట్టి అది పెద్ద తప్పు చేసినట్టు అనిపిస్తుంది నాకే, ఇజ్జత్ మానం పోతుంది మీ మాట్లాడితే.
అగో అదేంది మామ ఏకపక్షం మాట్లాడుతున్నావు? అప్పొద్దన్న కానీ కుప్పొద్దన్నామా? అమ్ముకోమను, అమ్ముకొని అప్పు కట్టుకోమని చెప్పు. అలా మిగిలిన పైసలు హక్కు మాకే ఉంటుంది కదా మామ. సగం నాకు ఇవ్వను, సగం తమ్మునికి ఇవ్వను.
అబ్బా ఏమున్నారా కొడుకులు, కొడుకులను కొట్టయ్యా మిమ్మల్ని గిందికేనారా నేను కన్నది? అప్పద్దు గాని కుప్ప కావాలి కదా, అప్పుడు అద్దు కుప్పలు కావాలి. మరి అదే ఇల్లు కట్టుకొని ఆ కుప్ప నువ్వు తీసుకోకపోయినావురా? ఆ అద్దు కుప్ప కావన్నట కుప్ప. మీరే ఉన్నారా అర కొడుకులు? ప్రపంచంలో ఎవరు లేరా? అబ్బా కన్నది వేయింది పెంచింది వేయింది, అప్పుడు అనే వరకు ముళ్ళలు గుర్తుకొస్తానే కదరా కొడుక మీకు. ఛీ!
ఓ అల్లులు, మీకు ఇల్లు ఇక ఉంచుకునే ఉద్దేశం లేదు, మీకు అప్పనాన్ని భయపడతారు కదా, కుప్ప కావాలంటారు, అంటే మీ ఉద్దేశం వేరే ఉన్నది. అవునాక ఇక వాళ్ళ ఉద్దేశం అర్థమైంది. కానీ ఈ ఇల్లు అమ్మడానికి నేను నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు రియల్ ఎస్టేట్లో, వాళ్ళకి చెప్తా అమ్మిద్దాం.
అమ్మిన పైసలు మిగతా కొన్ని ఉంటాయి కానీ అప్పు కట్టేసి మిగతా నీ అకౌంట్ వేసుకో. నువ్వు అప్పుడే ఉండగా నువ్వు ఎందుకని వాళ్ళు ఊరికే బాగా బతిలాడుతున్నావు వాళ్ళను ఊరికే వాళ్ళ కోడలే లేదా కొడుకులే లేదా వాళ్ళకు వాళ్ళు ఇలా నీకెందుకు బాధ?
గంతేరా తమ్మి, నువ్వు చెప్పినట్టే చేస్తా. అవ్వద్దు, ఏదద్దు, ఇల్లద్దు, ఇరువటం వద్దు, పైసలు కావాలి.
వారం రోజులు ఇల్లు అమ్మిస్తా, వాళ్ళు ఏం చెప్తారు చేసుకుంటా సప్పుడు వాళ్ళు ఊరికే బాగా బతిలాడుతాను. నేను నేను నా ఇంట్లో ఉంచుకుంటా, నీకు బాగా వాళ్ళ నా కొడుకులు రావాలి వాళ్ళు పెట్టాలను వాళ్ళు బాగా ప్రేమ చూపిస్తాను. కొడుకు లేని నువ్వు బతకవేంది? నేను లే నా తమ్ముని నేను చూసుకుంటా, నేను నా ఇంట్లో ఉంచుకుంటా.
నాకేమో భయం అవుతుందిరా.
ఎందుకక్క నువ్వేం భయపడక, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటుంది. నేను వారం రోజులు ఆయన వస్తాడు, ఊరికే టెన్షన్ పెట్టుకుంటావేంది?
అమ్మా పోయేస్తామే.
అల్లుళ్ళు ఇక్కడ గుర్తుపెట్టుకొని పోతారు కానీ వారం రోజుల రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టాలి. సంతకం పెట్టేటప్పుడు నాకు పైసలు ఇస్తేనే పెడతా, లేకపోతే వేరే అంటే కలవది, ముందే చెప్తానా గుర్తుపెట్టుకోరి.
సరే మామ మాట్లాడదాం కానీ అమ్మా పోయేస్తామే.
సరే.
మాట్లాడువా కలవది, ఖచ్చితంగా రావాలి.
చూసిన వారా తమ్మి, శత్రువులు ఇంటికి వచ్చినట్టు చచ్చిపోతాండ్రు. మరి నేను పోతే మా అమ్మ ఎట్లుంటది, ఎట్లా బతుకుతది, అప్పులన్నీ ఎట్లా కట్టుకుంటదని ఒక్కనికన్నా ఆలోచన ఉండదారా? ఏమని కూడా లేదు. కానీ పెంచి పెద్ద చేయండి, వీళ్ళు పెద్దగా అయిన రారా. ఏ పిల్లలు రాగానే పిల్లల మాట పట్టుకొని పిల్లలు చెప్పంగానే ఈయన కొంగు పట్టుకొని పోతాండ్రు. నా పెద్ద కొడుకు మా అయ్య చచ్చిపోయినాక కడుపులో పడ్డాడు. మా అయ్యనే నాకు పుట్టిండని సంబరపడ్డరా. కానీ వాడు ఎట్లా మాట్లాడుతాండు పెళ్ళం మాటలు పట్టుకొని. వాడిని తిట్టకుండా కొట్టకుండా నా ఇద్దరు కొడుకుల్ని నా రెండు కళ్ళు అనుకుని నా పానం లెక్క సాదుకున్నారా. చిన్న కొడుకు వానికి పైసలు ఎక్కువ లేవు, వాని సంపాదన తక్కువ ఉన్నది, వీడు మునుగుతా మునుగని నా పెద్ద కొడుకు బతుకుతాడని నేను వానికి అది చేస్తా అంటే వాడు ఎట్లా మాట్లాడతాడు. నా పెద్ద కొడుకు మంచిగా బతకాలి, నా పెద్ద కొడుకు పేరుకు రావాలి అని అనుకున్నారా. వాడు చిన్నప్పుడు కడుపులో అంత అంటే సంబరపడ్డనై, కానీ ఇప్పుడు వాళ్ళు నా గుండె మీద అన్ని పోతాండ్రురా. ఈ అప్పులన్నీ నేనే కట్టుకున్నట, నన్ను ఏటిగా అందరినీ చేసిపోతాండ్రురా నా కొడుకులు. ఇసొంటి కొడుకులు ఎవరికి పుట్టద్దురా. నేనే కన్నా పాపపు రాత, నా రాత పాడుగాను.
అబ్బా అక్క నువ్వు ఏడోకే, నువ్వు ఏడుతా నాకు బాగా అనిపిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోయే, వారం రోజులల్లా ఇల్లు అమ్మి ఆ పైసలతోని అప్పులందరికీ కట్టేద్దాం. నీకు టెన్షన్ మొత్తం పోద్ది కదా, ఓకేనా? అవునే నువ్వు ఏడో నువ్వు ఏడో.
సరే సరే.
ఈయన ఎటు వేండు? అన్నం తినడా? చీకటైతాంది. ఓయ్ గీడేం కూర్చున్నావు? నడు అన్నం తినేవు.
బారిక ఆగే, ఒక రెండు నిమిషాలు కూర్చో,
అగో గీడే కూర్చున్నాడు ఎందుకు?
నీకు చెప్తా కానీ కూర్చో రాదే.
ఏం చెప్పుడో ఏమో పో, మళ్ళేం పెంట పెడతావు చెప్పు.
అవునే, మా అమ్మ గంధగానం అంటుంది కదా, ఇక్కడ అప్ప సొప్పు చేసి ఇల్లు మనం ఉంచుకుందామా?
ఏంది ఇల్లు తీసుకుందామా? నీకేమన్నా తెలివుండే మాట్లాడుతున్నావా? ఇప్పటికి ఆ దేవుని దయ వల్ల మనకు ఒక్క రూపాయి అప్పు లేకుంటున్నది, మళ్ళా అల్లకే పోదామా? మీ అవ్వకున్నది లక్ష రెండు లక్షలు అనుకుంటున్నావా అప్పు? ఇంకా అప్పు ఇల్లు తీసుకుంటాడట ఇల్లు.
అట్లా కాదే, మామ అన్నట్టు ఈ రోజులలో జాగ కొని ఇల్లు కట్టుడంటే మనం చైతా అదే.
కాకపోని ఇక్కడ దొరకపోతే జంగాల పోయి కట్టుకుందాం, కానీ మీ ఇల్లద్దు ఏమద్దు. మీ అవ్వ కట్టుకొని అమ్ముకొని ఆమె ఏమన్నా వేసుకొని, నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే మాత్రం మా తమ్ముళ్ళని పిలిపించి నీ సంగతి చెప్పిస్తా. ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి ఒక్క రూపాయి కూడా పోవద్దు నాకు తెలియకుండా. నువ్వేమో అనుకుంటానో గాని.
నువ్వు ఎప్పుడు విన్నావా నా మాట?
మామ సరే తీ. సరే సరే.
ఏందట మీ మామకు?
ఏం లేదే, ఇల్లుకు ఎవరు పాట వచ్చిరట, ఒక మూడు నాలుగు రోజుల రిజిస్ట్రేషన్ పెడతారట, సంతకం పెట్టుకోమంటారు.
మనం ఎందుకు పెడతాం సంతకం?
ఆగో, మనకు వద్దనుకున్నప్పుడు సంతకం పెట్టవానే?
అద్దనుకున్నప్పుడు సంతకం పెట్టాలే, నువ్వన్నది కూడా నిజమే. కానీ మనకెన్నో కొన్ని పైసలు ఇస్తేనే కదా మనం సంతకం పెట్టేది. అట్టిగా మనం ఎందుకు పెడతాం?
ఆగో, మనకెందుకు ఇస్తుంది పైసలు?
నువ్వు కొడుకు కాదా ఆమెకి? ఆ ఇంటి మీద నీకు హక్కు లేదా? నీ అనుమతి లేకుండా ఇల్లు ఎట్లా అమ్ముతుంది? నువ్వు సంతకం పెట్టండి వాళ్ళు ఎట్లా కొనుక్కుంటారు? మన కట్న పైసలు ఏం చేసింది? ఒక్క రూపాయి అన్న మనకి ఇచ్చిందా? అన్న ఆమెనే తీసుకునే. అందుకే సంతకం పెట్టుడు లేదు, ఏం లేదు, పైసలు ఇస్తేనే పెట్టుడు. పది లక్షలు ఇస్తేనే సంతకం పెడతాను. ఈ ముచ్చట ఇప్పుడు అనకు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఏనాక సంతకం పెట్టే మోపుకే అను. గప్పుడైతేనే ఆ పైసలు మన చేతిలో పడతాయి.
అక్క అక్క ఇక నేను పోతున్నానే, నేను మొన్న వచ్చినా కదా, నేను మధ్యలో ఊకో ఫోన్ చేస్తాను, వడ్లు కుప్ప పోయాలి, మొగులు వస్తుంది కదా, ఇక నేను రందెం పెట్టుకోకు, నేను అప్పుడప్పుడు వస్తా కానీ ఓకేనా?
ఆ చెప్పురా తమ్మి. సరేరా తమ్మి, మళ్ళా రా మరి.
ఏ వస్తానే, నువ్వు రంది పెట్టుకోకు.
అమ్మా.
అగో చిన్నోడు వచ్చిండు. ఏంద్రా చిన్నోడా, ఈ రాత్రి వచ్చినావు, లొల్లి గిట్ల పెట్టుకున్నావేంది నీ పెళ్ళాంతోని? మరి ఏంటిదిరా?
అమ్మా, నువ్వు రంది పడితే నాకు బాధ అనిపిస్తుంది, అందుకే ఈ అప్పు మొత్తం నేను కడతా అనుకుంటున్నా.
ఏందిరా నువ్వు కట్టుకుంటావా ఈ అప్పంతా? అద్దు కొడుకా, నువ్వు ఇప్పుడు కట్టుకుంటాను ఒప్పుకున్నా కూడా రేపటాళ్ళ నీకేమన్నా అయితే నీ పెళ్ళాం నన్ను అంటదిరా. నువ్వు రోజు చేసుకుంటా బతకటోనివి, నువ్వు తలకు మించిన భారం ఎత్తుకో కొడుకా.
ఇది పెద్దోడే కడతాడు తీ బ్యాగ్ అంతా, లేకపోతే ఇల్లు ఎవరికన్నా నమ్ముతా, అంతేగాని నేను కడతా గిడతాను ఏమనకురా, నా మాట ఇనరా.
అరే నా పిల్లంతో నీకేంది? ఈ అప్పు కడుతున్నట్టు నా పిల్లంకి తెలియదు, నువ్వు కూడా చెప్పకమ్మా.
అరే అద్దు కొడుకా, గిన్ని పైసలు అంటే నీ దగ్గర నుంచి వెళ్ళాయి, రేపటాల నీకేమన్నా అయితే నీ పెళ్ళాం నన్నే అంటదిరా. నీ కొడుకు మరుగు మందు పెట్టి నువ్వు అప్పులన్నీ కట్టించుకున్నావు, నా సంసారాన్ని ఎక్కడ కాకుండా ఆగం చేసామని మాట్లాడుతుంది. అద్దు కొడుకా సపరేకుండు.
అరే అల్లుడు, నువ్వు కట్టద్దు, మీ అన్నయ్య కట్టద్దు, అందరి పొత్తుల ఇల్లు అమ్మేసి అప్పులు కట్టేస్తాం. ఎందుకంటే ఇలా నువ్వు కడతాను వస్తున్నావు కదా, రేపు నువ్వు కట్టి అప్పుల పాలైతే రేపు మీ పిల్లలతో మళ్ళీ మాకు అదో బాధ.
అబ్బా మామ, ఇల్లు నా నుంచి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఆపుతా. నా నుంచి కానప్పుడు నీకు వచ్చి చెప్తా మామ, అప్పుడు ఇల్లు అమ్మే. అమ్మా, ఈ అప్పు కడతా అన్నది నాకు అది ఇల్లు వస్తుంది కాదమ్మా, నీ మీద ప్రేమతో అర్థం చేసుకో అమ్మా.
సరేరా, ఇగో ఇప్పుడు నువ్వు కట్టుకుంటా అంటాను, కట్టుకో. నీ నుంచి గా అన్నాడు అమ్మ నా నుంచి అయితే లేదని చెప్పు. ఇల్లు అమ్మి ఏదన్నా ఒకటి చేద్దాం, నువ్వు ఎంతవరకు అప్పులు కట్టినావో అన్ని పైసలు నీకు ఇత్తా బిడ్డ.
సరే అమ్మా,
నేను చెప్పింది ఆలోచించుకో.
నా పెళ్ళానికైతే ఈ మాట చెప్పకుర్రే, నువ్వు కూడా చెప్పకు మామ.
సరే బిడ్డ.
నేను చెప్పా కానీ నువ్వు బాగా ఆలోచించుకో.